Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ తమ్మునేలు చూసి కొంపదీసి ఇది ఏమైనా పూరి జగన్నాథ నియమన ది కొండబాబుతో తీస్తున్న కొత్త సినిమా టైటిలా అని పొరబడారు. అదేం కాదండి బాబు, మన లేటెస్ట్ టాపిక్ ఇది. నా మామ ఒక ఎదవ లోఫర్ పొరంబోకని గ్యాప్ లేకుండా కీర్తిస్తున్నాడు ఒక అల్లుడు. అవునా, ఎవరా మహోన్నత మామ, ఎవరా క్రేజీ అల్లుడు అంటారా? ఇంకెవరండి, ప్రపంచమందరికీ మామ ఆ చందమామ అయితే మన ఏపీ ప్రజానీకానికి మాత్రం సంబరాల రాంబాబు అంకులే కదా మామ. మామ గురించి తెలుసు కదా, పేరుకి మంత్రి అయినా కూడా ప్రజా సమస్యల గురించి కాకుండా పనికి మాలిన విషయాల మీద ప్రెస్ మీట్లు పెట్టేయడంలో సిద్ధహస్తుడు అని. మరీ ముఖ్యంగా తాను వెలగబెట్టి నీటి పారుదల శాఖను కూడా గాలికి వదిలేసి పోలవరం అప్డేట్స్ని ఎత్తి అవతలేసి పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ రోజునే రివ్యూలు వేసేస్తుంటాడు అంబటి మామ. అసలు చరిత్రలో ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు గతంలో లేరంటే అతిశయోక్తి కాదు. అందులో మన సంబరాల అంబటి రాంబాబు మామ Narayana Sri Chaitanya rank one holder అనమాట. మొన్న ఎవరో టీవీ ఇంటర్వ్యూయర్ పోలవరం పనులు ఎంతవరకు వచ్చాయి బాబాయ్ అని క్యాజువల్గా అడిగితే, ఆయన నీకెందుకు రత్తాయ్, వాటితో నాకేం సంబంధం అన్నాడు. అదేంటండి మీరే కదా నీటి పారుదల శాఖ మంత్రి అంటే, ఏయ్ ఇక ఆపే నీ క్వశ్చనింగ్లో, ఒక మంత్రిని పట్టుకొని ఇట్లాంటి ప్రశ్నలైనా అడిగేది అని మామ ఆగ్రహావేశాలు కూడా పెర్ఫామ్ చేసిన విషయం మనకు విదితమే. ప్రజా అంశాల పట్ల ఇంత సీరియస్గా ఉండే మామ సంక్రాంతి వచ్చిందంటే చాలు దసరా బుల్లోడైపోయి సంబరాల రాంబాబులా మారి గొబ్బెమ్మ ఏడ కనిపెడితే ఆడ మైకేల్ జాక్సన్కి మతిపోయే స్టెప్పులేస్తూ అందరినీ ఎంటర్టైనింగ్ చేసేస్తుంటాడు. ఇక ఇప్పుడు ఈయన థీసిస్ మాకెందుకు అంటే ఏమి లేదు, ఈరోజు సండే కదా అని కాస్త రిలాక్స్ అవుతున్న ఏపీ ప్రజానీకాన్ని ఉలిక్కి పడేలా చేశాడు ఒక ఆయన. ఆయన ఇంకెవరో కాదు, సాక్షాత్తు మన మామ సంబరాల రాంబాబు అంకుల్కి సాక్షాత్తు అల్లుడు గారంట. ఒక సెల్ఫీ వీడియో పోస్టింగ్ పెట్టేసి, నేను సంబరాల రాంబాబు అల్లుడిని, చిచ్చే అలా చెప్పుకోవడానికి నాకే సిగ్గేస్తుంది, అయినా ఆ దేవుడు నాకు పనిష్మెంట్ ఇవ్వడం వల్ల మామ అని చెప్పుకోవాల్సి వస్తుంది అని పరిచయ వ్యాఖ్యానం చేసి మ్యాటర్ ఏమైనా చెప్తాడా అంటే అదేం లేకుండా నా మామ ఒక లుచ్చాల ఫంగి నీచ్ కమీన్ డాఫర్ లోఫర్ అంటూ ఒక రిధంలో గ్యాప్ లేకుండా అదేదో గుళ్ళో పూజారి అష్టోత్తరం చదివినట్టు మామను తెగ కీర్తించేశాడు. అది ఇన్న ట్రేడ్ పండితులు, అవునా మన మామ సంబరాల రాంబాబు సినిమాల్లో గుండెపోటు గుమ్మడి టైప్ కాదా, ఇలన్ రావు గోపాలరావు టైపా అని అవాక్కయ్యి పొద్దున్నే చికెన్ షాప్కి వెళ్ళడం కూడా మర్చిపోయినారన్నమాట.
ఇక ఆ పూర్ అల్లుడు ఈ వీడియో ఎందుకు పెట్టాల్సి వచ్చిందో కూడా చెప్పాడు. ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ మా మామగాడు పోటీ చేస్తున్నాడు, మీరు గెలిపించే తప్పు చేయకండి, అలా చేస్తే ప్రతి లఫూట్ గాడు ఎన్ని లఫింగి పనులు చేసినా గెలిచేస్తే మాఫీ అయిపోతాయని ఫిక్స్ అయిపోతారు, అది సమాజకానికి మంచిది కాదు అని సద్దన్నం లాంటి మాటలు కూడా చెప్పాడనమాట. ఇవన్నీ విన్న ట్రేడ్ పండితులు ఛీ ఛీ యాదవ రాజకీయాలు అని గొనుక్కుంటూ సాక్షి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి ఛానళ్లు ఐపీఎల్ మ్యాచ్ల కంటే ఆసక్తికరంగా మార్చి మార్చి మరీ చూసేస్తున్నారు. Why are you wasting your valuable time for this crap అని అడిగితే, మరి ఏపీ జనాలు చేసేది కూడా ఇదే కాదేటి, వాళ్ళు చేస్తే ఒప్పు మేము చేస్తే తప్ప అని మనల్నే రివర్స్లో నిలదీసిఫై చేయడంతో మనం ఏం మాట్లాడాలో తెలియక రెండు చేతులు ప్యాంటు జోబుల్లో పెట్టుకొని మనది మనమే నలుపుకుంటూ ఎటో వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడిందనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.